యా ఫలినీ యా ఫలా పుష్పా యా పత్రపుష్పిణీ పవిత్రగోదాప్రాణో ముంచంతగుంమసః.
పాలు పంచుకోవాలి కదా.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ. అందరు కుడికాలు పెట్టి లోపలికి రండి. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. అందరూ రావాలి.
నేను ఇప్పుడు తెలుగు భాషా పండితునిగా పనిచేస్తున్నాను. కాబట్టి ఈ అవకాశం వచ్చిన వెంటనే వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పాఠశాలలో చదివినప్పుడు నాకు ప్రైమరీ 7th class వరకు రామశర్మ సార్ తెలుగు చెప్పేవారు. దాని తర్వాత శ్రీ వెంకట లక్ష్మీనారాయణ ఆచార్య గారు, SVLN ఆచార్య, వారి ఆశీర్వాదం వల్లనే నేను ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నా, వేరే రకంగా వేరే చాలా చదువులు చదివినా నేను. కానీ నాకు సార్ 10వ తరగతిలో నన్ను దగ్గరకు తీసుకొని కందపద్య లక్షణాలు చెప్పిన తెల్లారి అందరూ కందపద్య లక్షణాలు అడుగుతుంటే నేను కందపద్యాన్ని రాసుకుని వెళ్ళాను అన్నట్టు. అయితే అప్పుడు దగ్గర తీసుకొని కందం రాసిన వాడు కవి అవుతాడు రా అని దగ్గర తీసుకున్నాడు, ఆశీర్వదించాడు. ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నాను.
నల్లని వాడు, పద్మనయనంబులవాడు, కృపారసంబుపై చల్లెడువాడు, నవ్వురాజిల్లెడు మోమువాడొకడు, చెల్వల మాన మల్లియలారా, ఓ మల్లియలారా, మా మీ పొదల మాటున నుండు గదైమా చెప్పరే. అయితే